Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములండి. ప్రియమైన మిత్రులారా, బాగున్నారా? ఈ దినమున దేవుడు మనల్ని తన కృపను బట్టి, తన దయను బట్టి మనల్ని కొనసాగిస్తూ ఉన్నాడు. చాలామంది నిరాశలో ఉన్నారు. చాలామంది దేవుని రాజ్యం కొరకు వెళ్ళాలి, దేవుని రాజ్యం కొరకు సిద్ధపడాలి, దేవుని రాజ్యం కొరకు మనము ప్రయాసపడాలన్న ఆలోచన మాని చాలా విషయాల్లో సతమతమైపోతున్నారు, చాలా విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఒక మాట నిజం, మనందరము ఆయన రాకడకు సిద్ధపడాలి. దానికోసం ఒక రోజులో ఎంతవరకు మనం ప్రయాసపడుతున్నాం? భౌతికమైన వాటి కోసం, అనగా ఈ శరీరం కోసం కష్టపడాలి, మంచిదే. అయితే పరసంబంధమైన వాటి కొరకు ఎంతవరకు కష్టపడుతున్నాం? పాత నిబంధన భక్తులు, పాతకాలంలో ప్రవక్తలు, భక్తులు అందరూ కూడా వారి జీవితాలను త్యాగం చేశారు. వారి జీవితాలను దేవుని కొరకు అర్పించారు. దేవుని కొరకు అర్పించడం అంటే వారు నిత్యరాజ్యం చేరుట కొరకు, అర్థమవుతుందా? కాబట్టి నిత్యరాజ్యం చేరుట కొరకు నువ్వెంతవరకు ప్రయాసపడుతున్నావు? రండి మరి మన hebron calendar చదువుదాం ఈ దినం. రండి, కీర్తనలు 148వ కీర్తన, 148వ కీర్తన, 148వ కీర్తన 13వ చరణం. అందరూ యెహోవా నామమును స్తుతించుదురుగాక, ఆయన నామం మహోన్నతమైన నామం, ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగానున్నది. వింటున్నారా మిత్రులారా? అందరూ ప్రియమైన వాళ్ళారా, మనందరము కూడా దేవుని నామాన్ని స్తుతించాలి అని కీర్తనాకారుడు మరొకసారి తెలియజేస్తున్నాడు. ఆకాశవాసులు స్తుతిస్తున్నారు, ఉన్నత స్థలాలు స్తుతించాల్సిందే, దూతలు, సైన్యము, సూర్యచంద్రులు, కాంతిగల నక్షత్రాలు అన్నీ కూడా, ఈ సృష్టిలో ఉన్న సమస్తం కూడా దేవుని స్తుతించాల్సిందే, దేవుని నామాన్ని. ఎందుకంటే ఆయన మహోన్నతమైన నామం, అన్ని నామముల కంటే పైనామము కలిగిన ఉన్నతమైన నామం. ఎందుకంటే ఈ సృష్టి అంతా కూడా ఆయన మీద ఆధారపడి ఉంది. ఈ సృష్టి అంతా కూడా ఆయన మీద బ్రతుకుతూ ఉంది. ఈ సృష్టి అంతా కూడా ఆయన లేకపోతే లేదు. ఈ భూమి మీద ఉన్నటువంటి రాజులు, అధిపతులు, సమస్త న్యాయాధిపతులు, కన్యకలు, వృద్ధులు, బాలురు, యవ్వనులు అందరూ కూడా దేవుని స్తుతించాలి. నువ్వు ఏ వయసులో ఉన్నా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, నీకు ఎలాంటి స్థితి ఉన్నా నువ్వు దేవుని స్తుతించాల్సిందే అని లేఖనాలు చెప్తున్నాయి. మరి ఈ సృష్టి అంతా కూడా దేవుని స్తుతిస్తూ ఉంటే మానవులమైన మనం అగ్ని వడగళ్ళు, హిమము, ఆవిరి అన్నీ కూడా నోరు లేనివి కూడా దేవుని స్తుతిస్తూ ఉంటే అన్నీ ఉన్న మనం దేవుని స్తుతించకపోతే ఎట్లా మిత్రులారా? ఆయన నామం ఎంతో ఉన్నతమైంది. కీర్తన 8లో రాసింది, ఆయన నామం లోకంలో ఎంతో ప్రభావం కలిగిన నామట. ఆ నామాన్ని అర్థమైందా? ఎంత స్తుతించినా తక్కువే. ఆ నామాన్ని ఎంత స్తుతించినా ఎంత స్మరించినా తక్కువే. అందుకే ఆ భక్తులందరూ కూడా దేవుని స్తుతించుట్లో ఎంతో లీనమైపోయారు. కీర్తన 8వ కీర్తన 9వ చరణంలో, యెహోవా మా ప్రభువా, భూమి అందంతట నీ నామం ఎంత ప్రభావం గలది. అపోస్తల కార్య గ్రంథములో యేసు ప్రభు యొక్క నామమును గూర్చి మనం చూస్తే ఆ నామము ఎంత ఉన్నతమైందో అర్థమైందా? భూమి మీద ఉన్నటువంటి నామములలో ఆ నామం ఎంత శ్రేష్టమైందో మనం అపోస్తల కార్యంలో చదివితే అర్థమవుతుంది. ఆ నామము కొరకు అపోస్తలులు ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డారు. ఆ నామములో దయ్యాలు పారిపోయాయి, ఆ నామమున రోగాలు పోయినాయి, ఆ నామములో అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూస్తాం. అందుకే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును ప్రార్థన చేస్తారని వారి మధ్య ఉంటానని లేఖనాలు చెప్పలేదా? ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడతారో, నా నామాన్ని స్మరిస్తారో వారి మధ్య నేను ఉంటాను. మిత్రులారా, దేవుని నామము ఎంత ప్రభావం గలది. ఒకప్పుడు యేసయ్య అంటే మాకు తెలీదు, యేసు ప్రభు నామం అంటే తెలీదు, ఏదో తక్కువ జాతి కులానికి చెందిన దేవుడు అనుకునే వాళ్ళం. యేసు ప్రభు నమ్ముకోవడం అంటే ఏదో వాళ్ళే యేసు ప్రభు నమ్ముకునేది, ఇంకెవరు కాదులే అనుకునే వాళ్ళం, తెలివి తక్కువ వాళ్ళం. అయితే ఈ నామము ఎంత శక్తి కలిగింది. అపోస్తల కార్యం 4వ అధ్యాయం 12వ వచనంలో, ఈ నామమునే మనం రక్షణ పొందవలెను కానీ ఆకాశము కింద మనుషులు ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. నువ్వు నరకం నుండి తప్పించుకోవాలంటే ఈ నామము తప్ప ఇంకేరే మార్గం లేదు. నీ జీవితంలో అద్భుతం జరగాలంటే అపోస్తల కార్యం 3వ అధ్యాయం, అపోస్తల కార్యంలో 3వ అధ్యాయం, నీ కాడ ఏం లేకపోయినా పర్లేదు, 3వ అధ్యాయం 6వ వచనం, అంతటి పేతురు, వెండి బంగారం నా యొద్ద లేవు కానీ నాకు కలిగింది నీకు ఇచ్చున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాడు పాదములను చీలమండలు బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయచ్చు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. చూసినారా?
ఆ నామములో ఎంత శక్తి ఉందో అర్థమైందా? ఆ నామములో ఎంత శక్తి ఉంది మిత్రులారా. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, యేసు ప్రభు నామములోనే రక్షణ, ఇంకెక్కడ లేదు. మరి ఏ నామమున లేదు. అందుకే అందరూ దేవుణ్ణి స్తుతించాల్సిందే, యేసు ప్రభువుని స్తుతించాల్సిందే. ప్రతి మోకాలు యేసు నామమున వంగాల్సిందే. ప్రతి మోకాలు యేసు నామమున వంగాల్సిందే. మరి యేసు ప్రభు నామం ఎంత శక్తి కలిగిన నామం. రకరకాల త్రాగుబోతుల్ని, రకరకాల వ్యభిచారుల్ని, రకరకాల అబద్ధికుల్ని, దొంగలను, నరహంతకుల్ని మార్చిందండి ఈ నామం. చేతబడి శక్తులు కలిగిన వారిని, దయ్యపు శక్తులు కలిగిన వారిని మార్చింది ఈ నామం. ఈ నామంలో లేదంటూ ఏం లేదు. ఈ నామంలో ఎంతో శక్తి ఉంది మిత్రులారా, ఎంతో శక్తి ఉంది. మరి ఈ నామాన్ని గతంలో మాకు తెలియదు. ఈ నామాన్ని ఎప్పుడైతే తలంచుకున్నామో, ఈ నామాన్ని ఎప్పుడైతే ఆశ్రయించామో, ఈ నామంలో నాకు నా కుటుంబానికి గొప్ప రక్షణ దేవుడు ఇచ్చాడు. 20 సంవత్సరాలు నా తల్లి మంచంలో నిజంగా ఒక విధంగా చెప్పాలంటే అనారోగ్యంతో ఉన్నది. ఇక చివరి స్టేజ్కి వచ్చి మంచంలో పడిపోయింది. ఇక బ్రతుకుద్దన్న నమ్మకం లేదు. భయంకరమైన చీకటి శక్తులు ఆమెను ఆవరించినాయి. భయంకరమైన చీకటి శక్తులు ఆమెను ఆవరించినాయి. ఆమె స్థితి చూస్తే ఎంతో భయానకమైన పరిస్థితి. ఆమె ఏమైపోద్దో అన్న స్థితి. అయితే దైవ సేవకుడు వచ్చి మా ఇంటికి వచ్చి ఆ నామమును ప్రార్థించినప్పుడు ఆమెలో ఉన్న భయంకరమైన శక్తి బయటకు వచ్చింది. భయంకరమైన సాతాను శక్తి బయటకు వచ్చింది. గజగజగజ వణుకుతూ బయటకు వచ్చింది. ఒక 3 నెలల తర్వాత పూర్తిగా బాగైపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా అమ్మలో ఆ శక్తి కనిపించలేదు. ఇక యేసు నామం శక్తి కలిగింది. మరి ఈ నామం నీకు కూడా కావాలా? ఈ నామం మహోన్నతమైంది. నువ్వు కూడా ప్రభుని ఆరాధించాలి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నిన్ను లేవనెత్తుతుంది ఈ నామం. ఈ నామం మహోన్నతమైంది, శక్తి కలిగింది. మరి ఈ నామంలో నేను ప్రార్థన చేస్తాను. నీ స్థితిగతులన్నీ మార్చి నీ అవసరాలు తీర్చి నీకు నిత్యరాజ్యం ఇచ్చేది ఈ నామమే. ఈ నామంలోనే మనం రక్షణ పొందాలని ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవస్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాం. ఓ ప్రియ తండ్రి, ఓ ప్రియ దేవా, నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. నీ నామములు అనేకులు దీవించబడడానికి సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి మీదకి నీ నామంలో ఉన్న శక్తి ఆ రోజు ఆ కుంటివాని మీదకి ఎలా అయితే వెళ్ళిందో, నాయన అనేకుల మీదకి వెళ్ళండి. నాయన ప్రభు వెల్లుడి ద్వారా అనేకులు మేలు పొందడానికి సహాయం చేయండి. నా ప్రభు సహాయం చేయండి తండ్రి. కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ప్రార్థనా అవసరాలు కోరుతూ వచ్చారో వారందరూ కూడా నీ నామమున మేలు పొందడానికి, నీ నామమున దీవించబడడానికి, నీ నామంలో ప్రభువ ప్రతి విధమైన పొందడానికి నా నామం మీరు నన్ను ఏమడిగినా చేస్తానన్నారు. నాయన నీ నామం మహోన్నతమైంది. నాయన అందరూ నిన్ను స్తుతించాలి. నాయన ఏ తారతమ్యం, సృష్టి అంతా కూడా, సృష్టిలో ఉన్న మానవుడు కూడా ఏ వయసుతో సంబంధం లేదు, యవనస్తుడని లేదు, వృద్ధుడని లేదు, అందరూ కూడా నిన్ను ఆరాధించాలి. మా ప్రియులందరూ అట్టి అనుభవం దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రియులందరూ కూడా సహాయం చేయండి. నా ప్రభా, ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్లు కోరుతున్నారో గతం నుంచి వారందరికీ జ్ఞాపం చేసుకున్నాను. వారందరికీ కావాల్సిన నీ కృపాసాన్ని తోడుగుంచమని ప్రార్థన. చెల్లి శారా కుటుంబాన్ని ఆదరించండి ప్రభా. నా తన్ని జ్ఞాపం చేసుకున్నాను. మా ప్రియులందరి కొరకై మీ సన్నిధిలో వేడుకుంటూ ఎర్రమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆమె పరిపూర్ణ స్వస్థత ఇచ్చేయండి ప్రభా. నాయన నీ నామం తప్ప మాకేం లేదు తండ్రి, నీ నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. ఆయన కరుణించండి. ఆయన పాలు మా రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా, సహాయం చేయండి. మా ప్రియులు అనేకుల కొరకై ఈ వాక్యం వింటున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తూ అందరిని ఆదరించి మీరే మహిమ పొందమని, మీ నామానికి మీరే ఘనత తెచ్చుకోమని, మీ నామము శక్తి కలిగింది, మహోన్నతమైంది. ఆ నామాన్ని బట్టి స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసు ప్రభు నామంలో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.